అరే రా డిక్కి తీరా, తాగేసింది అందుకే రా.
ఎక్కడికి వెళ్తున్నారు మమ్మీ?
అక్షయ్ అన్న దగ్గరికి. Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు ఏంటంటే మా బావగారు వాళ్ళ అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాడు. మరి ఎయిర్పోర్ట్ దగ్గర ఒక మంచి సర్ప్రైజ్ అనేది ప్లాన్ చేశారంట. మరి ఆ సర్ప్రైజ్ ఏంటో మనకి తెలీదు, అక్కడికి వెళ్తే కానీ మీతో పాటు మేము చూడటమే అనమాట. ఎయిర్పోర్ట్కి అయితే మా వారు వెళ్ళిపోతారు, నేనైతే హౌస్ దగ్గరే ఉంటానన్నమాట. ఇప్పుడైతే అక్కడింటి బయలుదేరిపోతున్నాం. షార్ప్ సెవెన్ కల్లా బయలుదేరిపోతాం అని చెప్పేసి అన్నారు. మనకి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే కంపల్సరీగా ఒక టూ అవర్స్ జర్నీ అయితే ఉండిద్ది. మేమైతే బండేసుకుని వెళ్ళిపోతున్నాం, మేమిద్దరమే కాబట్టి.
మందు కాదు లోన్
అక్కడ అక్షయ్ని ఎయిర్పోర్ట్ దగ్గర పికప్ చేసుకొని వచ్చాడు అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
ఓకేనా?
కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
రెండు లోన్
అరే మీ దగ్గరికి రాకరా, సాక్స్ కంపు కొడుతుంది.
పైన ఉన్నాయిగా ఆ బొకేస్
అవి ఉండే షోయింగ్ అయ్యి ప్లాస్టిక్ పూలతో షో చేశారు.
ఆర్టిఫిషియల్
అలా చేసింది ఏమైనా ఉందా అంటే చిన్నది? Right right. ఇది ఎంతనా? గులాబీ ఇది టూ ఫిఫ్టీ. ఇది
ఫోటో
యూట్యూబ్లో పెట్టింది, పర్లేదా? ఇబ్బంది ఏం లేదుగా? ఇదా ఇదా
గులాబీలే తీసుకో, బాగుంది కదా.
సరే. పెళ్లి చేసుకుంటే ఇదే బాధ తమ్ముడు.
కలర్స్ లేబ్బా?
చేస్తుంటారు, చూసి తీసుకో తమ్ముడు. అడిగేదే ఉంది కానీ
కాదు, ఇంకా కలర్స్ ఏం లేబ్బా? గులాబీ పూలు
గులాబీ రెడ్డే బాగుంటుంది,
రెడ్డే బాగుంటుందా?
నాలాగా అందంగా ఉంటుంది. సరేనా? ఫోన్పే చేసేనా? అన్నీ ఐదు రోజుల్లో ఉంటే వాళ్ళు తప్పు వద్దా ఫోన్పే? తీసుకొస్తున్నాడు.
అవునా?
చూసావా, అన్నయ్య బెండ్ అవుతున్నాడు, అన్నయ్య బెండ్ అవుతున్నాడు.
అందరం కలిసి ఇద్దాము.
ఇది మా ఆయన తెచ్చింది.
కాదు ఇందాకే అన్నాడు, అరే దీన్ని అందరికి తిప్పేద్దామా అని.
విజయ్ గారు చెప్పాడా?
వెళ్ళాడు వెళ్ళాడు పైకి వెళ్ళాడు. హాయ్ బావా. ఆహా, మన కలర్లు ఎక్కడున్నా మనం భలే తెలిసిపోతాం మన రంగులు. వదినా ఒక స్మైలీ వదినా, ఇటు చూడవా అక్క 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 అక్క, రేపు రేపు చూడు. కుదరదిగా అమ్మ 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 అమ్మ, కుదరదిగా కుదరదిగా. అంటే ఫ్రెండ్స్, అక్షయ్ ఎయిర్పోర్ట్కి వస్తున్నాడు. ఆడికి వెళ్ళిపోతా రెడీ అయిపోయాం. అన్నయ్య అయితే బొకే ఎక్కడి నుంచే పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. పద.
ఏయ్ చూసుకో దాన్ని.
ఫ్రెండ్స్, మా అక్షయ్ కోసం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోయాం. మా వదిన, my son and అయ్యే నానా రియమ్మా, ఎక్కడికి? అన్న కోసమా? Going to airport. జుయి.
Daddy four ఏ ఎక్కేస్తారా కింద నేనే
ఆ ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో కోకాపేట చూసారా?
ఇగో మా శాస్త్రం అంటే ఇదే ఉంది.
అమెరికాలో చికాగో లాగా ఉంటుంది.
యాభై ఎనిమిది ఫ్లోర్లు శాస్త్రం వరల్డ్స్ అదే మన సౌత్ ఇండియాలోనే రిచెస్ట్ గేటెడ్ కమ్యూనిటీ అది.
ఓకే.
ఎనిమిది కోట్లు.
ఫ్రెండ్స్ చూసారా, మన హైదరాబాద్లో కోకాపేట్ అమెరికాలో చికాగో లాగా ఉంటుంది.
డబుల్ బెడ్రూమ్లు త్రిపుల్ బెడ్రూమ్లు ఉండవు అక్కడ.
నా తలకాయ నొప్పుడుతుంది ఇంత పైకెత్తి చూడాలంటే బిల్డింగ్లు.
అప్పుడు అక్షయ్ గారిని ఇలాగే తీసుకొచ్చేది. ఆడిగో my my ఇంత ఇంత ముందు My home Avatar పెద్ద కనబడేదా, ఇప్పుడు చూడు రాజ్ పుష్ప ఎంత పెద్ద కనబడుతుంది.
అది ఆ ఫ్లైఓవర్ మీద నుండి రావాలి ఫ్లైఓవర్. అవును.
చందు
ఈ రాజపుష్పాలనేగా చెందు ఆయన తీసుకోమని.
మాకు ఇంకా మరీ కింద కాదు, మరీ కింద కాదు, దానిపైనే
కాదురా, మరీ కింద కాదు, దానిపైనే ఉండు నువ్వు.
ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్ దగ్గర
ఏది నువ్వు నువ్వు బయటకు వస్తావు కదరా, బయటకు వస్తా అన్ని ఏటీఎంలు.
చూసారా ఎలా ఉందో ఎయిర్పోర్ట్.
అక్కడే అందరూ విజిటర్స్ చూడు, బోట్లు పట్టుకొని పట్టుకుంటారే. అక్కడే రోడ్డు మీదరా, కొద్ది రోడ్డు మీదరా, మరి ఆ లోపల కాదు, రోడ్డు మీదరా.
వచ్చాడంట.
వచ్చాడంట రోడ్డు మీద నుంచున్నాడు డాడీ. నేను
ఫైనల్గా ఇండియా వచ్చాడు. రికార్డింగ్ ఎవ్రీథింగ్ is recording.
చూడు, ఎక్కడి నుంచి చూడు.
అంటే ఏంటి ఇప్పుడు అందరు అమెరికా నుంచి వస్తారు పిల్లలు. మర్చిపోయి మమ్మీ డిసెంబర్ కదా.
పిల్లర్ నెంబర్ ఎంత? పిల్లర్ నెంబర్ టూ త్రీ అని అలా ఉన్నాయి కదా. అరే సెవెన్ దగ్గర ఉన్నాడంట,
సెవెన్
బా, ఏడు ముద్రలు, ఏడు ఆజ్ఞలు.
సెవెన్ దగ్గర,
సెవెన్ సెవెన్
సెవెన్కి ఎయిట్కి మధ్యలో ఉన్నాడంట.
అరే ఇది తీసే పని రా, ఇందా నుంచి నాకు ఐడియా రాలా.
ఇదిగో చూడు, ఇక మన కారు వస్తుంది రోడ్డు మీద
అరే నాన్న ఇది ఓపెన్ చేస్తావా?
ఇంకా దాటి సెవెన్ దాటి రమ్మను.
యువతల సైడ్ సెవెన్కి ఎయిట్కి మధ్యలో రా.
సెవెన్ సెవెన్ దాటి ఇటువైపు రమ్మను డాడీ, చివరి రోడ్లోకి.
కాదు కాదు, ఈ చివర చివర బ్రిడ్జి చివర మధ్యలో మధ్యలోకి రానిచ్చారు మా వెహికల్స్.
ఇది ఇది వదినే
ఇక సెవెన్కి ఎయిట్కి మధ్యలో. అరే ఈ లెఫ్ట్ లాప్ అమ్మ, ఈ లెఫ్ట్ లాప్
ఆగు డాడీ, లెఫ్ట్లో ఆపడానికి ఇక్కడ
రాలేదు వదినే. అన్నయ్య ఏది ఎటు ఇది? నువ్వు
అగో ఆడే, అగో వచ్చాడు అక్కడ.
ఏడి?
ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు.
ఇగో ఇగో ఇగో
వస్తున్నాడు.
దేవుని దీన్ని నుంచోండి వదినే, తీసుకెళ్తావా?
నువ్వు ఉండు, నువ్వు ఉండు.
My son.
అన్నొచ్చిండు.
అది బొకే బొకే ఇవ్వు అన్నయ్య, అన్నయ్య అన్నయ్య బొకే ఇవ్వు అన్నయ్య ఫస్ట్ ఆడికి. దా వదిన, వదినొద్దా? Right right.
ఇక్కడ ఓకే ఓకే సూపర్.
పెట్టే.
తల్లుడు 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 తల్లుడు.
దా దా పద పద.
మర్చిపోయింది నిన్ను.
ఆ.
అక్షయ్ అక్షయ్ రియో అక్షయ్ అది అది
వదిన ఫ- అన్నయ్య ఫైవ్ స్క్రీన్ వేసే అన్నయ్య, ఫైవ్ స్క్రీన్లే. రైట్, ఏం లేదులే.
ఎక్కడ కింద ఆపితే బాగుండేది కదా.
ఆపుదాం కింద, నువ్వు త్వరగా రావాలి.
కరెక్ట్ టైంకి వచ్చావురా మనం.
నా బాక్సుల మీద ఎక్సెల్ వేసారు అన్ని.
శంషాబాద్ ఎయిర్పోర్ట్.
అరే నువ్వే నువ్వు చూసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మమ్మల్ని అంటే ఒక ఆరు నెలలు అయింది.
దా దా రియో, దా దా వస్తావా? దా.
అది స్నానం చేసింది ఇప్పుడు, అది మంచి గుర్రు మీద ఉంటుంది. గుర్రు పెట్ట గుర్రు పెట్ట. పదకొండింటికి తినేసేసి కింద పడుతుంది ఆఫీస్లో.
అయ్యో.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు అన్నకు, ముద్దు పెట్టు, కిస్ పెట్టు రియో. నాకేస్తున్నాడు.
My son is coming. ఏ ఏంటి పరిగెడుతున్నావు ఇంట్లోకి? ఆ.
అప్పుడే ఎప్పుడే నిద్ర వస్తుంది. Welcome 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 India.
ఆయన ఏదో తీసుకుంటాడు.
చైతే.
ఏ ఏ
అదే బెల్ల చేస్తారు అది.
ఉండి తీసి ఇప్పుడు తీ వెనక్రా, ఇంకా వెనకరా ఉండి వెనకరా.
బా ఆన్ చేసి.
ఓకే బ్రో
ఆ, ఆ.
ఆన్ చేసా.
అక్షయ్.
త్రీ.
వేయరా. పట్టుకో ఇది.
ఏ క్లాప్స్ కొట్టండి.
Welcome to India
Akshay. Welcome to India.
Thank you thank you thank you thank you.
అటు కూర్చో, అటు కూర్చో నాన్న, అటు కూర్చో. కూర్చో.
రేపు నుంచి నీ కంప్యూటర్ ఇదే చేసుకోవాలంటే ఇక్కడే, యుఎస్ ఆఫీస్ అంతా ఇక్కడే. అది మాత్రం అది
ఏది?
కూర్చోరా ఒకసారి.
టీవీ పెట్టారు ఈ రోజే.
అరే దీనికి కనెక్షన్ ఇచ్చారమ్మా?
ఇచ్చేసారు.
ఏది ఇది?
ఏది? అది ఇవ్వాలి.
అది ఇంకా ఇవ్వాలి, ఇవ్వాలి, మనమే ఇవ్వాలి అది.
చలో.
టీవీ అయితే ఆన్ అవుతుంది కదా.
చైతన్య
వచ్చాడనే ఏంటి ఇప్పుడు నీది?
ఏ ఏంట్రా మరి?
చైతన్య కూడా చేసుకున్నాడు.
పదహారో తారీఖు ఇక్కడే రా నీకు కూడా.
చందు.
ఏం రాశారు పేరు?
ఫస్ట్ కేక్ కటింగ్ అయితే
welcome to India.
అరే ఫోటోలు తీశాడు ఇది. అలాగే
ప్రతిసారి ఫెయిల్ అవుతుంది.
ఏ కాదు, నా దగ్గర పంపించు.
ఇట్లా రావాలి. అట్లా రావాలి.
ఏ ఆగరా, ఈడేంట్రా? నీ పని అయిపోయిందా?
వెళ్ళాడు.
అన్నా ఇక్కడే ఉన్నాడు.
రాలేదు అక్కడ.
అది
చేతులు
నాకు చెప్పుకుంటా.
కింద కింద.
Welcome to India.
ఏ అది ఓదవసరం లేదురా.
కేక్ మీద అవి ఆ పేపర్స్
ఏముంది మళ్ళీ ఫీలింగ్లు?
ఏంట్రా అక్షయ్ పార్టీ మార్చో?
ఏరా, అంటే అంత గుర్తు లేకుండా అయిపోయిందా మమ్మీ నీకు?
చిన్న మునికోటోడిని కలవలేదు కదా, చిన్న మునికోటోడిని కలవలేదంట.
ఏ అదేంటి వెనక్కి వెనక్కి వెళ్తుందా ఇక్కడ?
వెళ్ళండి వెళ్ళండి.
హైట్ తగ్గిపోయిందా?
అందరూ ఒకటేసారి రండి.
అందరూ ఒకేసారి.
ఓకే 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 ఓకేనమ్మా.
వీళ్ళు కూడా బ్లాగర్సే. బ్లాగింగ్ బోల్తే.
నీకే తెలిసింది.
దా దా.
కూర్చోడానికి వేసింది, కూర్చోడానికి.
ఇలా పట్టుకోవాలి. Welcome to India. Yo yo yo.
Job వచ్చింది, వెల్కమే కాదు.
Congrats my
అది ఆల్రెడీ ప్రేయర్లో చెప్పాక వచ్చారుగా.
Very good.
Vijay Delhi తీసుకొచ్చి విజయ్
ఆ, మాకు ఈజీగా ఉంటుంది, తక్కువ నుంచి తక్కువ వచ్చేది.
అరే ఆంటీ ఆంటీ
ఆ, ఆ.
వచ్చేస్తుంది.
ఆ?
చెన్నై
అది పెట్టేసి.
స్నానం చేయలేదన్నా కదా.
చేస్తే ఫేషియల్
ఏ ఇండియాలో ఫేషియల్ ఇలా ఉంటుంది, ఇండియన్ ఫేషియల్.
ఇగో రా- రమా, ఇక్కడ తెప్పించేద్దాం మనం చక్కగా అందరూ కూర్చొని తింటాం.
స్మైల్. నమస్తే అన్న, చెప్పండి.
అటు వెళ్ళిపోతావా?
లేనన్నా, నేను బయట ఉన్నాను.
ఏది నా పండు మీకు
ఆ. వదినా, వాళ్ళ ఫోన్లన్నీ లాగేసుకుంటే వాళ్ళు కూడా వచ్చేస్తారు, లేకపోతే రారు ఎవరు.
ఏ రండిరా.
ఇదిగో ఇదిగో దామా డూండి.
చికెన్ తిండ్రు వాడు.
నా పండు పండు
చందు.
పెట్టనా?
కొద్దిగా చేస్తాను.
ప్లేట్.
బగారా పెట్టనా?
అలాంటి అందరు తర్వాత తింటారని ముందు మనం
సరే.
పళ్ళు నోరంతా జుమ్మని వచ్చింది.
పప్పు ఉంది, పప్పు అందులో.
అమ్మ చేతి వంట అలా అనిపించాలి కదా.
అరే అరే, అరే, నా వ్లాగ్ ఎలాగా? మళ్ళీ డైరెక్ట్ చాలా అండి, చాలా చాలా.
ఇది ఆడ పెట్టాను.
వేసుకో, నువ్వు వేసుకో. టైం చూడండి.
అదిగో.
ఇదా
వేసుకో.
అది వేసుకుంటాను.
అది
విజయ్.
వేసుకొని ఆడుకో.
వాడికి ఇచ్చేసి అమ్మ, బ్లూ చికెన్ వేసుకో.
అదేం కర్రీ?
వేసుకో. గుడ్డు పొరుగు.
డిగ్గా, సారీ.
నో.
అదేంటి పప్పు వేసుకో, అదిగో గుడ్డు పొరుగు.
ఏ అరే అరే, ఒక్కసారి ఓల్డ్ డైలాగ్. వెజ్జా?
నా వల్ల కాదమ్మా.
ఆ వల్ల కాదమ్మా.
రేపు ఇంట్లో ఉన్న వాళ్ళకి నేను కరెంట్ బంద్ చేస్తాను. ఉన్న వాళ్ళకి ఎవరుంటారో వాళ్ళు చెప్పండి.
ఏనా, ఎలా ఉంది ఇండియన్ ఫుడ్?
చాలా బాగుంది. చాలా చాలా రోజుల తర్వాత నోరు జుమ్మని లాగింది.
మమ్మీ తప్ప ఎవరో ఉండరు.
మరి I love you చెప్పే మమ్మీకి, I love you mummy అని.
ఎప్పుడు ఎప్పుడు ఉండేది.
ఏ తగ్గకూడదు రే.
ఇక వచ్చేసావు, ఎంత మారిపోయాడో.
అని అదే అంటున్నా.
నేను అన్నం తినిపించిందే ముద్ద పెట్టేవాడు కాదు.
అలానే కదా, అందరూ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా.
అయితే
ఏ ఎన్నున్నా మన లోన్ అలాగ ఉండాలి. కారులో ఇందాక.
వేసింది వేసింది వేసింది.
ఇంతకుముందు డాడీ కన్నా ముందు నాకే పెట్టేది, ఇప్పుడు చూసా
ఆహా, ఆ, అంత సినిమా లేదులే నాన్న.
చూసా బాబాయ్, ప్రేమ చూసా చాలే.
ఆ, కాదులే, ఫస్ట్ ఫస్ట్ భర్త తర్వాతే.
మళ్ళీ ఎక్కువ పెట్టలేదు, ఆడికి ఎక్కువ వేసావు పెట్టమ్మా సునీల్.
ఆ, మళ్ళీ ఆ జాయింట్ అక్కడ వచ్చింది, ఇక్కడ రాలేదు.
అరే
ఆ, ఏంటిది?
వాడు రావాలి first. Meet my best friend.
ఏడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
ఉండరా. మీట్ my best friend.
Friend.
వీడి పేరు విజయ్.
ప్రియా.
నా చిన్నప్పుడు ఫ్రెండ్, నా నా
వీడు కాదు అని చెప్పి.
పర్వాలేదు, చూడు.
నా క్లోజ్ ఫ్రెండ్.
खाली किधर किधर आता एक बार पूछो तो बस खत्म।
నేను వచ్చానని మా ఇంటికి వచ్చాడు. ఏ నువ్వు ఉండరా.
पूछना नहीं पूछना पूछा ना हो गया काम।
అది ఆ ఉంది అగ్గిపెట్టి మచ్చ Okay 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 okay.
చాలు ఇంక చాలు ఇంక చాలు దా కిందికి వెళ్దాం దా. కిందికి వెళ్దాం దా, కిందికి వెళ్దాం.
అక్షయ్ నీ కోసం మమ్మీ ఫ్రైడ్ రైస్ చేస్తుంది.
అక్షయ్ నీకు నిద్ర పట్టిద్దా?
నీకు ఇష్టమంటగా, నాకు ఇప్పుడు దాకా తెలియదు.
చాలా బాగుంది ఫ్రైడ్ రైస్.
హైదరాబాద్ వచ్చిన కొత్తలో అన్నయ్య ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం.
అవును.
ఎరా ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు కోయంబత్తూర్ నుంచి కానీ అమెరికా నుంచి వచ్చినా కానీ నా ఫస్ట్ రోజు ఇదే తింటాను. ఇది నాకు చాలా చాలా ఇష్టం. మీకు కూడా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ ఒకసారి. బాబాయ్ నువ్వు
ఫ్రైడ్ రైస్ సూపర్.
దుండి చెప్పు దుండి.
అది మొహం దాచుకుంటున్నాడు.
సూపర్.
ఆడు రివ్యూ ఇవ్వడంలో కింగ్.
ఆ, ఇప్పుడు రా, ఇప్పుడు బెటర్ అండి.
దుండి చెప్పు దుండి ఒకసారి.
సూపర్ సూపర్ ఉంది.
ఓకే ఓకే
నెక్స్ట్ చందు,
మేము ఎలా చేయి చూపిస్తాం.
నెక్స్ట్ సునీలు. సునీల్ అసలు మొహం చూపించట్లేదు.
సూపర్
అబ్బా సూపర్ అని ఇలా కవర్ ఇవాళ కవర్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్ ఇందులో ఇందులో ఫస్ట్ పెళ్లికి రెడీగా ఉన్నాడు
సునీల్. అవును, ఆరు అడుగులు అందగారుడు, వీరుడు, వీరుడు, ధీరుడు, సూర్యుడు.
మీరు ఏమన్నా మంచి పాప ఉంటే మాకు వాట్సాప్ లో
కంటెంట్ వైరల్ అయిపోద్ది, ఇంకా ఆపండి.
ప్రభాస్ అంత హైట్ ఉంటాడు ఏంటి, రాణా అంత బాడీ ఉంటుంది.
ఏంటి దబరా ఉంచుకున్నావు? దబరా దబరా ఉంచుకున్నావు.
ఏంటన్నా వెళ్ళిపోతున్నావా? ఏ వదిన మొహం దాచుకుంటుంది.
సెలబ్రేషన్ చేయడానికి అని చెప్పి వచ్చాము. మరి వసంత ఏమో ఆమె ఏదో ఆమె పని మీద ఆమె వచ్చింది.
వదిన వసంత, కోకిల అన్నయ్య.
రైట్, వెళ్ళొస్తాం.
ఏ
ఎప్పుడు బ్లాగ్ నాకు తెలియట్లేదు. సడన్గా వచ్చి బ్లాగ్ అంటే
ఆ, అక్షయ్ నాయన బాయ్ నాన్న.
Bye bye, see you.
క్షేమంగా యుఎస్ నుంచి హైదరాబాద్ వచ్చేసావు.
వచ్చేసాను.
చంటిబాబు మాత్రం చేతులు కట్టుకొని స్మైల్ ఇస్తున్నాడు.
అమ్ముల్ బేబీ లాగా.
మళ్ళీ రేపు మనం కలుసుకుందాము.
ఓకే.
ఎప్పుడు నీ బర్త్డే?
మళ్ళీ బర్త్డేకి మళ్ళీ అందరం కలుసుకుందాము.
ఓకే.
ఎంజాయ్ చేద్దాం.
ఆ, ఇవాళ ఇవాళ నీ కోసం మంచి కాదు, నీకోసం ఏ నీకోసం ఏ నీకోసం ఇంటర్నేషనల్ షర్ట్ వేసుకొచ్చాడు ఆడు. అందరికంటే బాగా రెడీ అయ్యి వచ్చాడు. ఫ్రెండ్స్ అక్షయ్ అయితే వచ్చేసాడు. మా భోజనాలు కూడా అయిపోయినాయి, డిన్నర్ అయిపోయింది, స్వీట్ తినేసాం.
టైం ఏమో పదకొండున్నర అవుతుంది.
చక్కగా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
పొద్దున్నే లేచి వెళ్ళలేము. పొద్దున్నే మా వారి ఫంక్షన్ ఉంది, పిల్లలకి క్యారేజీలు కట్టాలి.
Okay friends.